ఆశా దశమి రోజు పూజ ఎలా చేస్తే మన ఆశలన్నీ తొందరగా నెరవేరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని ఆశా దశమి అంటారు. దీన్ని ఆశా దశమి అని ఎందుకంటారంటే మన ఆశలు మన కోరికలు అన్నీ నెరవేర్చే దశమి కాబట్టి దీన్ని ఆశా దశమి అంటారు. 2025వ సంవత్సరం శ్రావణ మాసంలో ఈ ఆశా దశమి ఆగస్టు 3వ తేదీ వచ్చింది. ఆశా దశమి రోజు ఏం చేయాలి? తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దాన్ని గౌరీ స్వరూపంగా భావించుకొని గౌరీదేవిని ఆశాదేవిగా భావించాలి. అంటే మన ఆశలు నెరవేర్చే గౌరీదేవిగా భావించుకొని గంధంతో గౌరీదేవిని పూజించాలి. ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని చదువుకుంటూ గంధంతో తమలపాకులో ఉన్న పసుపు ముద్దకి పూజ చేయాలి. 21 సార్లు ఈ మంత్రం చదవండి. గౌరీదేవికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. అలా చేస్తే గౌరీదేవి ఆశాదేవి అనే పేరుతో మన ఆశలన్నీ తొందరగా నెరవేరుస్తుందని స్కంద పురాణంలో చెప్పారు. అలాగే ఈ ఆశా దశమి రోజు శివపూజ